అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. రెండో పాదంలో అహం వస్తుంది, మొట్టమొదటి పాదంలో మాం వస్తుంది. అనన్యాన్ చింతయంతో ఇంకొకరిని చింత చేయకుండా, ఏ జనులైతే మాం తమను తాము పర్యుపాసతే ఉపాసించుకుంటారో తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి, వాళ్ళ యోగక్షేమాలు నేను వహిస్తాను, నేను నిర్వహిస్తాను. నువ్వు నీ పని చేయి, ధ్యానం చేయి, శుభ అశుభాలు రెండు వదిలిపెట్టేసేయి, ధర్మ అధర్మాలు రెండు వదిలిపెట్టేసేయి. నువ్వు భక్తిమంతుడివిగా నీలో నువ్వు విరాజిల్లు, నీ ధ్యానం నువ్వు చేసుకో, నీ యోగంలో నువ్వు కలిసి ఉండు. నీకు కావలసిన యోగ క్షేమాలు, యోగం అంటే ఆధ్యాత్మిక పురోగతి, క్షేమం అంటే ప్రాపంచిక పరిరక్షణ, అవి రెండు నేను చూసుకుంటాను. ప్రహ్లాదుడు ఎప్పుడు ధ్యానంలో ఉన్నాడు. ఆ హిరణ్యకశిపుడు కొండ మీద కింద పడేస్తాడంటే ఈయన బతికిపోయాడు. ధ్యానంలో ఉన్నాడు కనుక మరి ఈయన ధ్యానంలో ఏమాత్రం పొరపాటు ఉన్నా కింద పడి చచ్చి ఉండేవాడు. ఇంత కూడా పొరపాటు లేదు కనుకనే ఆయన రక్షింపబడ్డాడు. ఆయన సంగతి పైవాడు చూసుకుంటాడు. ఎప్పుడు నీ సంగతి నువ్వు చూసుకుంటున్నావు కనుక ప్రహ్లాదుడా, కనుక నీకు ఆ శుభ అశుభ పరిత్యాగం చేసేసి నీ ధర్మాలన్నీ వదిలిపెట్టేసి పరిత్యజించి నీలో నువ్వు స్థితుడివిగా.
అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. ఒక చోట మాం అని ఇంకో చోట అహం అని ఎందుకంటాడు? ఒకటే శ్లోకంలో రెండు పాదాల్లో మాం అంటే వేరే, అహం అంటే వేరే. మాం అంటే నిన్ను నువ్వు, అహం అంటే నేను, ఈ కృష్ణుడు, ఈ వేదవ్యాసుడు, ఈ శివుడు, ఈ శంకరుడు, ఎవడో ఒకడు ఆస్ట్రల్ మాస్టర్. ప్రతి ఫిజికల్ సోల్కి ఒక ఆస్ట్రల్ మాస్టర్ ఎప్పుడు గైడ్గా ఉంటాడు. నువ్వు నీ పని సరిగ్గా చేస్తే వాడు నీకు అండగా ఉంటాడు. నువ్వు పిచ్చి పిచ్చి చేశాడంటే ఉరి పోసుకుంటే వాడే వచ్చి ఉరి పోసుకోవడం ఆపుకోడు. కనుక my dear friends,
అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎన్నో చోట్ల ఈ విధంగా మాం అహం అని వస్తుంది. మీరు దయచేసి ఆ భగవద్గీతను చూసినప్పుడల్లా మాం వచ్చినప్పుడల్లా ఎవరికి వారే అని దాన్ని ఆపాదించుకోవాలి. అహం వచ్చినప్పుడు ఆస్ట్రల్ మాస్టర్, ఆస్ట్రల్ గైడ్, నీకు కనిపించని ఆ యొక్క యోగి నీ పక్కన ఉన్నాడు కానీ నీకు కనిపించడు, అతను నీకు కావాల్సినవి చేస్తాడు నీకు నువ్వు చేసుకుంటే.